రక్షించుకుందాం ఆర్డిటిని. ఆర్డిటి కోసం ఈ నెల పదహైదున జరిగే ర్యాలీని, ఆర్డిటిని కాపాడుకోవడానికి అఖిలపక్ష కమిటీ పొలికేక ఆధ్వర్యంలో జరిగే ర్యాలీని, ఆర్డిటిని కాపాడుకోవడానికి అఖిలపక్ష కమిటీ పొలికేక ఆధ్వర్యంలో ఈ నెల పదహైదున జరిగే ర్యాలీని Save R D T, save R D T.
మాట్లాడినా రెన్యువల్ చేయాలి ఆర్టీ ఎఫ్సిఆర్ వెంటనే, రెన్యువల్ చేయాలి ఆర్డిటి ఎఫ్సిఆర్ కేంద్రం వెంటనే, రెన్యువల్ చేయాలి ఆర్డిటి ఎఫ్సిఆర్ కేంద్రం వెంటనే, రెన్యువల్ చేయాలి ఎఫ్సిఆర్ వెంటనే, రెన్యువల్ చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చొరవ చూపాలని వెంటనే.
రాయలసీమ కరువు ప్రాంతంలో ఎన్నో సేవలు అందించిన ఆర్డీటీ సంస్థకు సంబంధించిన ఎఫ్సీఆర్ఏ మంజూరు చేయాలని కోరుతూ ఎంఆర్పీఎస్ మరియు దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో వినతి కార్యక్రమం జరిగింది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభలో పాల్గొనడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పదవ తేదీన అనంతపురంకి రానున్న సందర్భంగా ఆయనను కలవడానికి ముందుగా డిఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఆర్డీటీ అందించిన సేవలు అపూర్వమని, ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి ఎఫ్సీఆర్ఏ విషయంలో సరైన నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాంపౌండ్లో ఆర్డిటి సంస్థ ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయాలని చెప్పని గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు కేంద్ర పెద్దలను కలిసి రెన్యువల్ చేసి ఎస్సీ ఎస్టీ నిధులు విడుదల చేయాలని చెప్పని అడిగారు. కానీ పని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుంచి జరగలేదు. ఆ తర్వాత మరి అనంతపురం జిల్లాకు సంబంధించిన ఉమ్మడి జిల్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రత్యేకంగా ఢిల్లీ ఢిల్లీ పెద్దలను కలిసి రెన్యువల్ చేయాలా ఎఫ్సిఆర్ఏను వెంటనే అని చెప్పని అడిగారు. అప్పుడు కూడా పని జరగలేదు. జిల్లా ఉమ్మడి జిల్లాలోన ఆర్డిటి సంస్థ గురించి పెద్ద ఎత్తున వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేసినా మరి బీజేపీ పెద్దలు స్పందించలేదు. అందుకని ఈరోజు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పులికేక్ ఆధ్వర్యంలో ఈ నెల పదహైదవ తేదీన ఉదయం పది గంటలకు ఆర్ట్ ఆర్ట్స్ కాలేజ్ కాంప మైదానం నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి మరి ఒకసారి కేంద్ర ప్రభుత్వానికి ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక పొలికేక వాయిస్ని కేంద్ర ప్రభుత్వం వినపడే విధంగా భారీ ర్యాలీ నిర్వహించి మరి ఈ ర్యాలీకి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా హాజరై విజయవంతం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి, జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారికి, కొనసాగిస్తాం ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారి ఆశయాలను.
ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు స్థాపించినటువంటి ఆర్డిటి ఈ జిల్లాకు దూరమయ్యే రోజు అతి తొందరలో కనబడుతుంది. మరి అటువంటి బాధాకరమైనటువంటి సంఘటనని తిరిగి యథావిధిగా ఈ ఆర్డిటి సేవలు అనంతపూర్ జిల్లాలోని పేద ప్రజలకు అందేలా చొరవ తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ఆధ్వర్యంలో తెలియజేయడం జరిగింది. మరి ఆర్డిటి తరలిపోకోకుండా ఆర్డిటిలో ఆర్డిటి ఈ జిల్లాలోనే కొనసాగించుకోవడా కొనసాగించాలని చెప్పేసి ఈ నెల పదహైదో తేదీ నాడు ఆర్ట్స్ కాలేజ్ మైదానం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఈ ర్యాలీని విజయవంతం చేయడానికి అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజలు, ఆర్డిటి నుంచి లబ్ధి పొందిన వాళ్ళు, మరి ఆర్డిటి అభిమానులు, ఆర్డిటి గురించి మంచి సహృదయం కలిగిన వాళ్ళు అందరూ కూడా ఒక భాగస్వామ్యమై పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా కలిసి వచ్చి ఈ నెల పదహైదున ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి అఖిలపక్ష కమిటీ పొలికేక ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్.
ఆర్డిటి పర్యవేక్షణ కోసం, ఆర్డిటిని కాపాడుకోవడం కోసం ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష ఆధ్వర్యంలో ఈ నెల పదహైదు తారీఖున పొలికేక కార్యక్రమం ద్వారాగా పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు మరియు బీసీలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ పెద్ద ఎత్తున జయప్రదం చేయడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
బుడుగు జంగాలు
మరీ ముఖ్యంగా ఏదైతే ఇంతకుముందు పెద్దలంతా కూడా చెప్పినట్లు ఆర్డిటి ఏదైతే పేదవాళ్ళ గుండె చప్పుడు జీవనాడిగా భావిస్తున్నటువంటి అనంతపూర్ జిల్లా ప్రజలకు పూర్తిగా దూరం చేసే కుట్రను కూడా మేము ఈరోజు గుర్తించాము. ఆ కుట్రను ఖచ్చితంగా భగ్నం చేసే విధంగా మా యొక్క ఆర్డిటిని కాపాడుకునే విధంగా కూడా మేమంతా కూడా ఒక ముందుకి వెళ్ళడానికి, అదేవిధంగా దాసన్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా కలిసికట్టుగా రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై హింద్.
అందరూ అందరూ అందరూ
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో
మహానాడు దీంట్లో భాగము, బుడుగు జంగాలు దీంట్లో భాగము.
క్రీస్తు శేషులు ఆర్డిటి విన్సెంట్ ఫెర్రర్ గారు ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ జిల్లాలో అనంతపురం జిల్లా కరువు జిల్లా అని చెప్పనేసి ఎంతో శ్రమించి కష్టపడి షెడ్యూల్ కులాల వారి కోసం ఆహార నిశలు కష్టపడి మరి షెడ్యూల్ కులాల వారిని చైతన్యం పరిచి విద్యా ఉద్యోగ అవకాశాలు, పక్కా గృహాలు, తిండి లేకపోతే తిండి పెడుతూ అన్ని విధాలా సహకరించిన ఈరోజు ఆర్డిటి సంస్థ మనకి దూరం అయిపోతుందనే బాధతో మరి అగ్రకులస్తులైన అగ్రకులస్తులైనటువంటి కొంతమంది పెద్దలు
వాళ్ళు కూడా ఒక మాట మాట్లాడాలి. కానీ ఎస్సీ ఎస్టీ
ఈ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ వారిని ఇక్కడ డెవలప్ చేసి ఉన్నత విద్యల విద్యల కోసం వాళ్ళని విదేశాలకు పంపిస్తే మాకి ఎప్పుడున్నా మాకి ఎప్పుడున్నా వాళ్ళు వెనుపోటు ధరలు చెప్పనేసి తెలుసుకొని సమస్తాన్ని దూరంగా పంపించే విధంగా రెన్యువల్ చేయకుండా వాళ్ళు ఆలోచించే ఆలోచించే విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అదే రకంగా ఈరోజు అఖిలపక్ష కమిటీలో కమిటీ నాయకత్వంలో అందరూ కూడా ఈ నెల పదహైదు తారీఖున ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిమ్స్ అన్ని సంఘాలు కలిసి ఈ నెల పదహైదో తారీఖున పదివేల మందితో అనంతపురం ఆర్ట్ కాలేజ్ నుండి మరి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీతో వచ్చి విజయవంతం చేసే విధంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. జై అంబేద్కర్, జై మాదిగా.
ఈరోజు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష పొలికేక ఆధ్వర్యంలో జరిగే ఈ యొక్క మహా ర్యాలీని ఈ నెల పదహైదో తారీఖున విజయవంతం చేయాలని ఈరోజు కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం కూడా ఇవ్వడానికి రావడం జరిగింది. ప్రత్యేకంగా ఆర్డిటికి సంబంధించిన సేవా కార్యక్రమాలు సజావుగా జరగాలని, అదేవిధంగా ఇతర ప్రాంతాలకు తరలిపోకుండా ఆర్డిటి అనే స్వచ్ఛంద సేవా సంస్థ అనంతపురం జిల్లా ఇతర ప్రాంతాలకు కేంద్రీకృతమై సేవలు చేయాలనే ఉద్దేశంతో ఈ నెల తలపెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ర్యాలీని విజయవంతం చేయాలని సందర్భంగా కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు అంజీ, బేడా బుడగ జంగం రాష్ట్ర కార్యదర్శిని. సేవ్ ఆర్డిటి పొలికేక అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పదహైదో తారీఖున ఈ నెల పదహైదో తారీఖున జరుగుతున్న కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆర్డిటిని కాపాడుకుంటే బడుగు బలహీన వర్గాలను కాపాడుకున్నట్టే. ఎందుకు ఇప్పుడు మనకు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే పైనున్న ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు కూడా దిగొచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుతూ ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. జై భీమ్.
అందరికీ జై భీమ్. గత నాలుగు నెలల నుంచి ఆర్డిటి పరిరక్షణ జేఏసీ ద్వారా మరి ఈరోజు దాసన్న గారు ఎస్సీ ఎస్టీ పొలికేక అని చెప్పేసి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ నెల పదహైదు తారీఖున ఆర్ట్స్ కాలేజ్ వద్ద నుంచి ఇక్కడ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ వరకు ర్యాలీగా అందరూ జిల్లాలో ఉన్నటువంటి అరవై మూడు మండలాల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు, బీసీ మైనారిటీలు, మహిళలు, ఆర్డిటి ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు మరి అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఎందుకంటే దాదాపుగా వైద్యం ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఈ ఆర్డిటి సంస్థ ద్వారా ప్రత్యక్షంగా, అదేవిధంగా పదిహేడు వేల మంది ఇది మన వాళ్ళ ఎంబీబీఎస్ వాళ్ళకి, అదేవిధంగా ఆర్డిటి సెట్ కూడా దీనివల్ల లబ్ధి పొందుతున్నారు. ఇవన్నీ నష్టపోతాం కాబట్టి మనం అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.